Welcome to New T V Telugu. వంటింటి సుగంధ ద్రవ్యాలు లేదా మసాలా దినుసులలో వాము కూడా ఒకటి. ప్రతి ఒక్కరి వంటగదిలో కనిపించే వామును నిత్యం తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అన్ని ఇన్ని కావు. మన పూర్వీకులు పెద్దలు పాటించిన ఆయుర్వేద వైద్యంలో కూడా వాముకు ప్రముఖ పాత్ర ఉంది. చూడడానికి జీలకర్రలా అనిపించిన వాము గింజ జీలకర్ర కంటే పరిమాణంలో చిన్నదిగా ఉంటుంది. రుచి కొంచెం ఘాటుగా కారంగా ఉంటుంది. రూపంలో చిన్నదైనా ఇది చేసే మేలు మాత్రం అంత ఇంత కాదు. ఆయుర్వేద నిపుణుల ప్రకారం ఇది కడుపులో జీర్ణ ఎంజైమ్ల స్థానాన్ని మెరుగుపరచడంలో, అతిసారం, మలబద్ధకానికి చికిత్స చేయడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. కడుపు నొప్పి, గ్యాస్, గాలి, అజీర్ణం వంటి అనేక రకాల కడుపు సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో వాము ఉపయోగపడుతుంది. వాము గింజలలో ఉండే థైమేల్, కార్వక్రాల్ వంటి పదార్థాలు హానికరమైన సూక్ష్మ జీవుల పెరుగుదలను నిరోధిస్తాయి. కొన్ని అధ్యయనాల ప్రకారం వాము గింజలు కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తాయి.